భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సింగరేణి ప్రధాన కార్యాలయంలో డైరెక్టర్ పి అండ్ పి జి వెంకటేశ్వర్లుతో సింగరేణి కార్మికుల వివిధ సమస్యలు, సి ఎస్ ఆర్ పాలసీ నిధుల వినియోగం, సింగరేణి ప్రధాన ఆసుపత్రిలో వైద్య సేవలపై సమీక్షించిన ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి. ఈ సందర్భంగా ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి మాట్లాడుతూ సింగరేణిలో స్థానిక సమస్యలు, యూనియన్ ప్రాబ్లమ్స్, సౌకర్యాల గురించి మాట్లాడేందుకు రావడం జరిగిందన్నారు. సింగరేణి ఆసుపత్రిలో డాక్టర్లు తక్కువగా ఉండటం, చిన్న చిన్న సమస్యలను పరిష్కరించాలని, ట్రాన్స్ఫర్ల విషయానికి వచ్చినట్లయితే జెన్యూన్ ట్రాన్స్ఫర్లు కావడంలేదని రిప్రజెంట్ చేసేందుకు రావడం జరిగిందన్నారు. సింగరేణి సిఎస్ఆర్ నిధులతో కొత్తగూడెం పాల్వంచ రోడ్లు డెవలప్మెంట్, డివైడర్లు, లైటింగ్ గురించి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందని వివరించారు. సింగరేణి సిఎస్ఆర్ నిధుల గురించి జిల్లా కలెక్టర్తో మాట్లాడుతానని, సంస్థలని కార్మికుల వివిధ సమస్యల గురించి డైరెక్టర్ పాకు రిప్రజెంటేషన్ చేయడమే కాకుండా హైదరాబాద్లోని సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ బలరాంతో చర్చిస్తానని తెలిపారు. కొత్త మైన్స్ ఓపెనింగ్ గురించి ఇతర ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో మాట్లాడుతానని అధికారులకు తెలిపినట్లు వివరించారు.
విజిట్ చేయటం అనేది ముఖ్య అంశం ఏమంటే, ఇక్కడ లోకల్ ప్రాబ్లమ్స్, యూనియన్ ఉన్న ప్రాబ్లమ్స్, ఇక్కడ ఉన్న కొన్ని సౌకర్యాల గురించి మాట్లాడటానికి వచ్చాను. అదేవిధంగా ఇక్కడ వీళ్ళ హాస్పిటల్లో డాక్టర్లు తక్కువ ఉండటము, చిన్న చిన్న సమస్యలు క్రెష్ ఎస్టాబ్లిష్ చేయడానికి చెప్పాము. తర్వాత ట్రాన్స్ఫర్లు ఏదైతే జెన్యున్ ట్రాన్స్ఫర్స్ జరుగుతుందో ఇక్కడ కావడం లేదు, దాని గురించి రిప్రజెంటేషన్ చేయడానికి వచ్చాను. తర్వాత వివిధ వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసే సిఎస్ఆర్ ఫండ్స్ తోని డిప్లాయ్మెంట్, రోడ్ల గురించి, కొత్తగూడెం పాల్వంచ రోడ్ల డెవలప్మెంట్, డివైడర్స్, లైటింగ్ గురించి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇదే సిఎస్ఆర్ ఫండ్స్ గురించి కలెక్టర్ దగ్గర కూడా మాట్లాడటానికి ఇవాళ ప్రోగ్రాం పెట్టుకున్నాను. వీళ్ళ సమస్యలు, మెయిన్ గా వీళ్ళ దగ్గర ఉన్న సమస్యలు డైరెక్టర్ పాక్ రిప్రజెంట్ చేసి, అదే విధంగా హైదరాబాద్ లో బలరాం గారితో కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది అనమాట. మెయిన్ గా వీళ్ళ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేయడానికి వచ్చాము. డిస్కస్ చేసేసి సిఎస్ఆర్ ఫండ్స్ డిప్లాయ్మెంట్, తర్వాత హాస్పిటల్స్ లో ఉన్న ప్రాబ్లమ్స్ మాట్లాడి ఎలా సాల్వ్ చేయాలనేది ఇవాళ డిస్కస్. కొత్త వాళ్లకు డెవలప్మెంట్ గురించి, మైన్స్ ప్రాజెక్ట్స్ గురించి కూడా చెప్పారు. అది రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే, నా నేనేం కోరుకున్నానంటే, మీరు నాకు సమస్యలు, నాకు ఈ ప్రాబ్లమ్స్ స్పెసిఫిక్ గా ఇవ్వండి, నేను మన మంత్రి గారు కిషన్ రెడ్డి గారితో చర్చించి దీని గురించి రిప్రజెంటేషన్ తీసుకుపోతానని చెప్పారు. ఫండ్స్ గురించి అదే వాళ్ళతో మాట్లాడాలి. ఎయిర్పోర్ట్ సంగతి చెప్పాలంటే ఇక్కడ ఒక్క సైడ్ గుట్టలు వచ్చినాయి అన్నమాట. దానికి కరెక్ట్ మెజర్మెంట్ మన దగ్గర లేదన్నమాట. అయితే ఇవాళ వీరిని రిప్రజెంట్ ఎందుకు చేశానంటే, వీళ్ళ దగ్గర ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయన్నమాట, హైట్ మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. అది యాక్యురేట్ గా మెజర్ చేసి నాకు ఇవ్వమన్నాను అనమాట. ఎందుకంటే సెంటర్ కూడా అడుగుతుంది అనమాట, వారి దగ్గర కూడా డేటా లేదన్న. అయినా హైట్ ఉన్నా కొంచెం ఓరియంటేషన్ చేంజ్ చేస్తామనేది ఒప్పుకున్నారన్నమాట. ఇక దాన్ని ఎంబడిపడి చేయించుకోవాలి. అది ఇన్నేళ్ల నుంచి ఎవరు చేయలేదు, దాన్ని మళ్ళీ రివైవ్ చేసినాము. దాన్ని డెఫినెట్ గా దాని దాని డెవలప్మెంట్ అనేది ఢిల్లీ పోయినాక దాన్ని ఎంబడిపడి చేయించుకోవచ్చు.